Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అండ్ వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, అదేవిధంగా మాకు మోటివేషనల్గా ఉంటుంది. యాక్చువల్ నేను ఈ వీడియోలో అయితే చిన్న balcony ఏ విధంగా ప్లాంట్స్తో మేక్ ఓవర్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా టిప్స్ ఫాలో అవ్వాలి, అంత ఫ్లోర్ రస్ట్ రాకుండా నీట్గా ఉంచుకోవడం కోసం అని చేసి నేను ఈ వీడియోలో అయితే చూపించేసేస్తాను. అండ్ balcony makeover చేసుకోవడం కోసం ప్లాంట్స్ కొరకైతే మేము నర్సరీకి వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ సాటర్డే రోజు ప్లాన్ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఫ్రీగా ఉంటారని చెప్పేసి ఆ రోజు వచ్చేసి మేము కొన్ని ఇండోర్ ప్లాంట్స్, అదేవిధంగా కొన్ని ఫ్లవర్ పాట్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫ్లవర్ పాట్స్ వచ్చేసి నేను రోజ్ అండ్ చామంతులు అయితే ప్రిఫర్ చేశాను. ఎప్పుడైనా పూజకు మనకి ఇంట్లో పూలు అవైలబిలిటీ లేనప్పుడు ఆ పూలు కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఆ ప్లానింగ్తో అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే నాకు ఏమేమి కావాలని చెప్పేసి ఇక్కడైతే నేను తీసేసుకున్నాను నర్సరీలో. అండ్ మనకు విలేజెస్లో అయితే చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్లు గార్డెనింగ్ చేసుకోవచ్చు చాలా అందంగా. అండ్ సిటీ లైఫ్కి వచ్చేసేసరికి కొద్దిగా ఇండ్లు కంజెస్టెడ్గా అండ్ అంత స్పేసియస్గా ఉండవు కాబట్టి మనకున్న స్పేస్ని, మనకున్న స్మాల్ స్పేస్ని ఏ విధంగా అందంగా డెకరేట్ చేసుకోవాలి అండ్ ఆ ప్లేస్ చూడంగానే మనకు అట్రాక్టివ్గా అనిపించాలి, ఆ విధంగా మేక్ ఓవర్ చేసుకోవాలి అనేసి నేనైతే నాకున్న balcony ఏ విధంగా మేక్ ఓవర్ చేసుకున్నాను అనేది చూపించేస్తాను. మోస్ట్లీ లేడీస్ వచ్చేసి ఎక్కువ టైం ఇంట్లోనే స్పెండ్ చేస్తుంటారు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న కొద్దిగా గ్రీనరీగా గార్డెనింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇంటి ముందర స్పేస్ని మనకు కూడా మైండ్ అనేది రిలాక్సింగ్గా పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరుకుతుంది. అదేవిధంగా మనకు ఎప్పుడన్నా మైండ్ బాగాలేకపోయినా కానీ మన టైం అనేది అక్కడ స్పెండ్ చేసామనుకో ఆటోమేటిక్గా మనకు రిఫ్రెష్మెంట్ అనేది దొరుకుతుంది. అండ్ అదేవిధంగా ఎర్లీ మార్నింగ్స్ ఎప్పుడన్నా యోగా చేసుకోవాలి అండ్ మెడిటేషన్ చేసుకోవాలి, అలా ఈవినింగ్ చిల్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా స్మాల్ గార్డెనింగ్ చేసుకున్నాం అనుకోండి మనకు రిలాక్సేషన్ అనేది దొరుకుతుంది. జెంట్స్ వచ్చేసి ఆటోమేటిక్గా వాళ్ళు బయటకు వెళ్తుంటారు, రిలాక్స్ అవుతుంటారు. కానీ మోస్ట్లీ మనం డైలీ అలా వెళ్ళలేం కాబట్టి ఏదో వర్క్ ఉంటే తప్ప వెళ్ళలేం కాబట్టి ఇలా ఇంటి ఇండ్లుని కొద్దిగా నీట్గా అందంగా డెకరేట్ చేసుకున్నాం అనుకో మనకు పీస్ ఆఫ్ మైండ్, రిలాక్సేషన్ అనేది అక్కడే దొరుకుతుంది. అందుకోసం అని చెప్పేసి మా హస్బెండ్ నుండి మనం ఇండ్లు పర్చేస్ చేసుకున్నాక మేక్ ఓవర్ చేసుకుందులే అనేసి అన్నారు. బట్ ఎక్కడున్నా కానీ మనము ఏది షిఫ్ట్ చేసినా కానీ వాటితో పాటు అన్నీ షిఫ్ట్ చేసుకోవాల్సిందే కదా అని చెప్పేసి అందుకోసం అంతవరకు ఎందుకు వెయిట్ చేయాలా అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసేసాను అండ్ గార్డెనింగ్ చేసుకోవడానికి ఇంటి ముందర. ఇక్కడైతే నేను మా హస్బెండ్ వచ్చేసి పాట్స్ అన్నీ మట్టితో అయితే ఫిల్ చేసి ఇచ్చేసారు. నేనైతే అన్ని మొక్కలు అయితే పెట్టేశాను పాట్స్లోన. వైట్ పాట్స్ అయితే నేను మీషోలో తెప్పించాను. ఇవి వచ్చేసి నేను ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడం కోసమని తెప్పించాను. అండ్ దేవుణ్ణి పెట్టుకునే చోటు డెకరేట్ చేసుకోవడం కోసమని ఆ పాట్స్ తెప్పించాను. ఇవి మనము వాటర్ ఫిల్ చేసినప్పుడు ఏవైనా ఎక్కువైన వాటర్ వచ్చేసి కింద కప్ పెట్టాను కదా ఇందాక, ఆ కప్లోకి వెళ్ళిపోతుంది, అక్కడ స్టోర్ అవుతుంది. మనం ఎప్పుడైనా చాలా రోజులు వాటర్ పోయకపోయినా ఎక్కడికైనా వెళ్ళినా ఆ కప్లో ఉన్న వాటర్ని ఆ థ్రెడ్ ద్వారా వాటర్ తీసేసుకుంటుంది ప్లాంట్. అందుకోసం అని చెప్పేసి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ పార్ట్స్ అయితే తెప్పించాను. అండ్ ఇన్సైడ్ పెట్టుకోవడానికి కాబట్టి కొద్దిగా అట్రాక్టివ్ కూడా ఉంటాయి కదా పార్ట్స్ అని చెప్పేసి తెప్పించాను. ఈ విధంగా balcony లో అయితే ఈ విధంగా అరేంజ్మెంట్ అయితే చేసేసుకున్నాను. అండ్ వాటర్ పోసినప్పుడు వాటర్ కిందకి వెళ్ళిపోకోకుండా స్మాల్ ప్లేట్స్ పెట్టేసి అండ్ స్టాండ్స్ పెట్టేశాను. అదేవిధంగా balcony లో వచ్చేసి నేను కౌ ఉర్లి బౌల్ తెప్పించాను. అండ్ నేను అది ఉర్లి బౌల్ కూడా నేను చూపించాను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లోన. అండ్ ఈ చెట్లన్నిటి మధ్యలో మనం ఫ్రైడే రోజు ఏదైనా పూజ చేసుకున్న రోజు, ఏ ఫెస్టివల్స్ రోజు ఉర్లి బౌళ్ళు బాగా డెకరేట్ చేసేసుకొని దీపం పెట్టేసుకున్నామనుకో, ఆ ఏరియా అంతా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మనీ ప్లాంట్ కూడా పెట్టేసుకున్నాను. ఇంతకుముందు ప్రీవియస్ ఒక మనీ ప్లాంట్ పెట్టాను. సమ్మర్లో మేము ఊరికి వెళ్ళడం వల్ల ఒక వన్ మంత్ అలా అది పాడైపోయింది. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ కొత్త ప్లాంట్ తెప్పించాను. అండ్ అదేవిధంగా ఒక కూడా పెట్టుకున్నాను. ఇంతకుముందు ఇక్కడ నర్సరీ నుంచి తెచ్చుకున్న అలోవెరా వచ్చేసి అది పెద్దగా అవ్వట్లేదు, ఓన్లీ చిన్న చిన్న మొలకలు మాత్రమే వస్తున్నాయి దాని చుట్టూ. అది ఎక్కడ యూజ్ అవ్వట్లేదు హెయిర్కి అప్లై చేసుకోవడానికి అట్లా. అందుకోసం అని చెప్పేసి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అలోవెరా పెద్ద చెట్టు. అదైతే మనకు పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి, హెయిర్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. మనము ఇంటి ముందర balcony ఎంత makeover చేసుకున్నా కానీ గడప బోసిపోయిందంటే అదొక ఏదో సంథింగ్ మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తెప్పించి గడపకు కూడా డెకరేట్ చేసేసాను ఈ విధంగా. ఈ విధంగా అయితే నేను రోజ్ ప్లాంట్స్ అండ్ చామంతులు అండ్ సమ్ ఇండోర్ ప్లాంట్స్ అయితే డెకరేట్ చేసేసుకున్నాను balcony మొత్తం. అదేవిధంగా అండ్ తులసి చెట్టు అండ్ తులసి చెట్టు పక్కన ఉర్లి బౌల్ పెట్టేసుకున్నాను. అంతే అండి, సింపుల్. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేబీ ఇంకా ఇంతకన్నా అందంగా డెకరేట్ చేసుకోవచ్చేమో, బట్ మన బడ్జెట్లో మనం ఎంతవరకు చేసుకోగలుగుతాం అనేదే ఇంపార్టెంట్ కదా. నేను నా బడ్జెట్కి సంబంధించి ఈ ఈ విధంగా అయితే నేను డెకరేట్ చేసుకున్నాను. అండ్ స్పేస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నాకున్న స్పేస్లో ఈ విధంగా అయితే నేను నీట్గా డెకరేట్ చేసేసుకున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ అప్డేట్స్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. Thanks for watching.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చెట్లు నాటేటప్పుడు మట్టి అంతా నేను వచ్చేసి మా విలేజ్ నుంచి తెప్పించాను. అండ్ ఇక్కడ సిటీలో మట్టి కూడా కొనాల్సిన సిచ్యువేషన్స్ కాబట్టి ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను మట్టి. అదేవిధంగా ఇంట్లో మనకు వేస్టేజ్ వస్తుంది కదా, వెజిటేబుల్స్ కట్ చేసుకున్నప్పుడు అండ్ ఏదైనా పాడైపోయినటివి కానీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కానీ వీటన్నిటిని మట్టిలో డికంపోజ్ చేసేసి అది కూడా మిక్స్ చేసి అన్నీ కలిపేసి వేసాను ప్లాంట్స్ వచ్చేసి. అండ్ చెట్లకు కూడా స్ట్రెంగ్త్ వస్తుందని చెప్పేసి. అండ్ అప్పుడప్పుడు మనము ఇలా మిక్స్ చేసి ఒక కంటైనర్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా చెట్లు కొద్దిగా ఇది అవుతున్నాయి అనిపించిన టైంలో మనం దాన్ని యాడ్ చేసుకున్నాం అనుకో, చెట్లు బాగా స్ట్రెంగ్త్గా హెల్తీగా పెరుగుతాయి.